హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఎలా ఉన్నారండి? ఎండలకి ఎండలు అయితే మండిపోతున్నాయి. అసలు ముందు మేము ఎండలో పని చేస్తుంటే మాడి మసిబొగ్గు అయిపోతున్నామండి. అయితే మటుకి తప్పదు, ఎందుకంటే పొట్ట కోసం తప్పదండి, పొట్ట కూడా కోసం. అందరూ మా మిడిల్ క్లాస్ వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడదండి. ఎండైనా వానైనా చలైనా చేస్తూనే ఉండాలి పని, తప్పదు. అలా అని నేను వేరే వాళ్ళని చదువుకున్న వాళ్ళని అలా తక్కువ ఉంచింది, ఎందుకంటే వాళ్ళ కష్టం వాళ్ళకు ఉండిద్ది. మరి లక్షలు పెట్టి కోట్లు పెట్టి వాళ్ళ చదివించి మరి ఇవన్నీ చేయాలంటే ఏందండి, నేను కాదంటలేదు. కాకపోతే ఏంటంటే మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి చెప్తున్నాను. అందరూ బాగుండాలండి, అందులో మటుకి మిడిల్ క్లాస్ Vasu ఉండాలి. ఇంకేం చేస్తారండి. అయితే ఇక్కడ మన పని చూపించానండి అందరికీ. ఇక్కడ ఇట్లా బెల్ట్ అవి కట్టుకోవాలి, ఇట్లా జాయింట్ వేసుకోవాలి. అయితే లింట్ల మట్టం బేస్ మట్టం అయిపోయి లింట్ల మట్టం కూడా అయిపోతుందండి. లింట్ల మట్టం కూడా అవ్వచ్చింది. ఈ వీడియో తీద్దామంటే నాకేం కుదరలేదు. ఈ కొత్త ఇల్లు స్టార్ట్ చేశారు, పాత ఇల్లు కూడా పడేస్తారంట. పాత ఇల్లు అయితే బ్రహ్మాండంగా ఉందండి. భోషానం, పాత ఇల్లు భోషానం తెలుసు కదా, ఆ పెద్ద పెద్ద దూలాలు కానీ ఆ పెంకు కానీ నెంబర్ వన్ ఉందండి. అది కూడా చూపిస్తాను చూడండి. చూడండి, ఇక బేస్ మట్టం కూడా అయిపోయింది. నేల ఈ రోడ్డు మీద నుంచి 3 అడుగులు ఉందండి సార్ అన్నారు. ఇక చూడండి, ఉత్తరం వాకిలి అనమాట. ఇదే మామూలుగా తూర్పు వాకిలి. చూడండి, రోడ్డు కూడా ఆ రోజు చూపిస్తాను అనుకో. తూర్పు రోడ్డు, ఉత్తరం రోడ్డు నెంబర్ వన్ అండి. కలిసి వచ్చే స్థలం అన్నమాట ఇది. ఇలా ఉంటే మటుకి నెంబర్ వన్ ఉండిద్దండి. మామూలుగా గది ఈ కిటికీ పెట్టింది గర్భం అండి. గర్భంలో కంపల్సరీగా ఉత్తరం వాకిలి కానీ వాకిలి ఎటు అటు ఉంది కాబట్టి దీంట్లో కూడా కిటికీ ఉంది. ఇక రోడ్డు పరమట రోడ్డు అండి. రోడ్డు కూడా పక్కనే ఉంది మళ్ళీ, కాకపోతే ఈ స్థలం పనికిరాదు అన్నారు. ఇక దీంట్లో ఇల్లు వేసుకోవడానికి కుదిరిలో లేదో తెలియదు కానీ ఇది కదండి పెంకిటి ఇల్లు నెంబర్ వన్ ఉండిద్దండి. చూపిస్తాను రండి. ఇక మామూలు కలుపుకున్నాం, 4 బొచ్చులే ఉంది. ఇక అన్నం తినేసి టైం అయితే 1 అవుతుందండి ఇప్పుడే. ఇక అన్నం తిని వీడియో తీద్దామని ఇక బడిలో దిగాను. చూడండి, అప్పుడు అందరూ పుర్లు కమ్మ కట్టుకున్నారు. ఇప్పుడు ఏమన్నా గూడేలు. ఇవి దండి ఇల్లు చూడండి, పాత ఇల్లు. ఆ కళాపోషణం, ఆ డిజైన్లు, ఇవాళ డిజైన్లు వస్తాయి, సిమెంట్ పెట్టి డిజైన్లు, ఊరిని ఊడిపోయే డిజైన్లు. ఆ పెంకుటిల్లు. ఓనర్ గారండి.
చూశారుగా, ఈ చెక్క మామూలుగా చెక్క బేర్ చేసి దాంట్లో ఇక సిమెంట్ వేసారండి. చూడండి,
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు?
దర్వాజా అండి, ఎంత సొంపుగా ఉందో చూడండి ఈ దర్వాజా. ఈ మందం కానీ ఈ మందం కూడా పెద్ద మందం అనమాట, 6 అంగుళాలు ఉంది. డిజైన్ చూడండి దర్వాజా ఎట్టుందో. మంచాలు ఇలా పాత మంచాలండి. అదే వాళ్ళు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉన్నారా? ముందు తీసి బయట ఏంట్రా స్వామి అమ్మేసి ఏంట్రా అంటారు. చూడండి చెక్క దూలాలు, ఇది దూలం చూడండి ఎట్టుందో. ఈ దూలం ఇలా సిమెంట్ బియ్యంతో సమానం అన్నమాట. అసలు వాళ్ళు పాత మనుషులు చేసిన డిజైను, ఆ జాయింట్ చూడండి, అంటే లంకె దానికి దానికి లంకెలు చూడండి అసలుకి.
ఒక ఎంపీని, ఒక పోలీసుని మీడియా ముందు పెడతారా? పోలీసులు తగ్గారు. మరి అతన్ని ఎందుకు పెట్టారండి? ఐటీడీపీ వ్యక్తి మాట్లాడిన మాటలు నేను సమర్థించాను, సమర్థించాను, సమర్థించాను.
ఈ ఇలాంటి చూస్తుంటే నాకు పాత దేవుడు గుళ్ళు ఉండే కానీ, పాత దేవుడి గుళ్ళు మామూలుగా శ్రీశైలం కానీ, ఈ ఊరు అరుణాచలం, మధురై అలా ఉండే చూడండి, అన్నీ లంకెలేసి. ఇది భీమ్ అనమాట. ఈ భీమ్ కనీసం అడుగుందండి, ఇలా అడుగు భీముతో సమానం అనమాట. అంతలా కర్ర అనమాట, అంతలా కర్ర అండి, భీముతో సమానం ఇది. చూడండి, ఇదే మనకి పిల్లర్ టైప్ అనమాట. ఈ ఇల్లు ఇంకా ఉపదీసేస్తారంటండి. మనకు ముచ్చు టైపు. ఏమండి మీకు భోషానం చూపించేదా? భోషానం పాత ఫోటోలు కూడా చూడండి ఎట్లా పెట్టుకున్నారు.
పత్రికలు విడిచిపెట్టేలా అవమానించారు. ఇప్పుడు ఈ
జరగండి అదండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఇలాంటి ఎన్నో వీడియోలు చూపిస్తూ ఉంటాను. లైక్ మట్టుకు మర్చిపోవద్దండి. చూశారుగా, నా కష్టానికి ఫలితం ఉండాలంటే మీ అందరి సపోర్ట్ కావాలి, మీ అందరి సపోర్ట్ ఉండాలండి. ఎటు నేను మిడిల్ క్లాసులో పుట్టేవాళ్ళం కాబట్టి మాకు సుఖం ఉండేదండి. ఏ కాడికి స్వర్గానికో నరకానికో వెళ్ళిన దాకా కష్టమేనండి మాకు. ఏవో మాకేదో అమౌంట్ వచ్చిద్ది, ఏదో లక్షలు లక్షలు వస్తాయి, మేము ఏదో అయిపోవాలని కాదు, ఏదో దిగాం దీంట్లోకి తాడో పేడో తెలుసుకోవాలి అన్నట్టుగా అంటారు కదా, అట్లానే ఏదన్నా కానీ ముందుకెళ్ళిపోతే కాటికెళ్ళే వరకు. <laughs> బాయ్ అండి.